సభా సరస్వతి నమస్సుమాంజలి. నా పేరు డాక్టర్ శ్రీభాష్యం అనురాధ. సాహితీ శిరోమణి. చిద్విలాసం నీ వదనం, గంభీరత నీ గమనం. చిద్విలాసం నీ వదనం, గంభీరత నీ గమనం, వైప్లవ్యం నీ కవనం, కారుణ్యం నీ హృదయం, ఇదే నీ మూర్తిమత్వం. కవన సుమాలు పూయించావు సాహితీ వనములో శిరోమణివై. అక్షరాలను ఆయుధంగా మలుచుకొని సామాజిక చైతన్యానికి కృషి చేసిన దార్శనికుడవు. విశ్వవిఖ్యాతిని పొందావు విశ్వంభరతో. జ్ఞానపీఠపు కిరీటాన్ని తెలుగు తల్లికి ధరింపచేసిన కీర్తికాయుడవు. చిన్న మినుగురు పురుగుతో జీవిని చీల్చవచ్చునని అజ్ఞానపు అంధకారములో విజ్ఞానపు జ్యోతులు వెలిగించిన భానుమూర్తివి. రాపిడితో శిలలే శిల్పాలవుతాయని చాటి చెప్పిన మార్గదర్శకుడవు. కవనాలే నీ నిత్య కృత్యాలుగా చేసి అక్షర సముద్రములో అలవోకగా ఆడుకున్న అమృతమూర్తివి. అమరుడవు, అజరామరుడవు, ఓ సినారే, ధృవతారగా వెలుగొందు సాహితీ జగతిలో ఆ చంద్రార్కం. ధన్యవాదాలు.